ఈరోజు చాలా శుభదినం. యావత్ ఆంధ్రప్రదేశే కాకుండా భారతదేశ ప్రజలందరూ కూడా ఈ ఉగాది పండగను ఎంతో సెంటిమెంట్గా ఈ ఉగాది రోజుని మంచి జరిగితే అన్ని ఈ సంవత్సరాంతం కూడా అంతా మంచి జరుగుద్దనే భావంతో ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాది పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ రాజమండ్రి సిటీకి వస్తే ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మన సిటీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి జరగాలని ఈ రోజున పండితుల్ని పిలిపించి ఈ కళ్యాణ మండపంలో పంచాంగ శ్రవణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరి రాసులు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకొని తదనుగుణంగా ఎలా నడవాలనే దాని గురించి, అందు గురించనే ఈ రోజున మేము కూడా మన రాజమండ్రి సిటీ కాకుండా మన కార్పొరేషన్ పరిధే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా మంచి జరగాలి ఈ సంవత్సరం అంతా అని ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఓకేనా? విశ్వమంతటా ఉన్న తెలుగు ప్రజలు అందరికీ కూడా విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది అనగానే తెలుగువారి యొక్క పండుగ, మన సంస్కృతి, మన సాంప్రదాయం. మరి ఏదైతే ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో కష్ట నష్టాలు, సుఖ సంతోషాలు ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఒక సమ్మేళనం. ఏదైతే ఉగాది పచ్చడిలోని ఒక 6 రుచులు ఏదైతే ఉంటాయో ఈ యొక్క జీవితాన్ని ప్రతిబింబిస్తాయి. మరి ఆ ప్రతిబింబంలోని ఏదైతే ఉన్నాయో మనం స్వీకరిస్తా ఉన్నామో ఇవన్నీ కూడా సుఖాల్ని, కష్టాల్ని, బాధ్యతల్ని, అవమానాల్ని అన్నీ కూడా సమపాలుగా స్వీకరించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉంది. మరి ఈ యొక్క నూతన సంవత్సరం ఏదైతే తెలుగువారి యొక్క నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, నూతన ఉత్తేజంతో, ఉత్సాహంతో దినదిన అభివృద్ధి చెందాలని, ఆయా రంగాల వారు అభివృద్ధి చెందడంతో పాటు 10 మందికి కూడా తోడ్పాటు అందించే విధంగా, సహకరించే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని. ఇది ఒక కొత్త సంవత్సరం, కొత్త ఆలోచన, మంచి పనులు చేయడానికి ఒక అడుగు ముందుకేసే రోజు. మరి ఇలాంటి రోజున ఉగాది నాడు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం పి4 అనే ప్రోగ్రాం ఏదైతే ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేట్ అనుసంధానంతో పేదరిక నిర్మూలన కార్యక్రమం అంటే ఏదైతే సమాజంలోనే ఆర్థిక అసమానతలు ఉన్నాయో ఆ అసమానతల్ని తొలగించేందుకు P4 కార్యక్రమం తోడ్పాటు అవ్వాలన్నది ఏదైతే నారా చంద్రబాబు నాయుడు యొక్క విజన్ 2047లో ఇది ఒక ప్రధానమైన అంశం. సమాజంలో అనేకమైన దశాబ్దాలు గడుస్తూ ఉన్న ఈ రోజున సమాజంలో ఈ ఆర్థిక అసమానతలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అది నిర్మూలించడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక వినూత్నమైన కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. దాన్ని ఉగాది రోజున ప్రారంభించుకుంటా ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనించాలని, అలాగే రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఏదైతే విశ్వావసు నూతన సంవత్సర ఏదైతే ఉగాది సంబరాల్ని ఏదైతే పంచాంగ శ్రవణంని రాజమండ్రి సిటీ నియోజకవర్గంలోని తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యుల మధ్యన పెట్టుకోవడం, మరి ప్రతి ఒక్కరి యొక్క రాశి యొక్క ఏదైతే మంచి చెడులు అన్నీ కూడా వినడం జరిగింది. ఏది ఏమైనా సరే మన రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నా మానవ ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా స్పష్టంగా ఉండాలి. మానవ ప్రయత్నం అన్నది నీకు మంచిగా ఉన్నా, చెడుగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, దుఃఖంగా ఉన్నా మానవ ప్రయత్నం అన్నది 100% మనం చేయవలసిన అవసరం ఉంది. అది చేసినట్లయితే ఎలాంటి శక్తినైనా మనం ఎదుర్కోగలుగుతాం, ఎలాంటి ఇబ్బందులైనా ఎదుర్కోగలుగుతాం. కాబట్టి మేము ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే మీ రాశి ఫలితాలు చూసుకున్నా మానవ ప్రయత్నంగా మీ ప్రయత్నం ఎప్పుడు కూడా 100% ఇవ్వడానికి మీ వంతు కృషి చేయాలని తెలియచేసుకుంటూ ఈ సంవత్సరం అందరూ కూడా బాగుండాలని కూటమి ప్రభుత్వం ప్రజలకి మరింత మేలు చేసే విధంగా ఆలోచిస్తా ఉన్నాం. ఈ సంవత్సరంలోనే ఏదైతే తల్లికి వందనాన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం, అలాగే ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లు పెట్టున్నామో ఒక గ్యాస్ సిలిండర్ ఇప్పటికే ఇచ్చున్నాం, ఉచిత బస్సు కూడా అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇలాగ అనేకమైన సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రజలకి మౌలిక వసతులు, ఒక మంచి రోడ్డు కానీ డ్రైన్లు కానీ ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉందన్నది తెలియచేసుకుంటూ, చివరగా రాశులు బాగాలేదు, నక్షత్రాలు బాగాలేదు, అసలు మీ రాతలే బాగాలేదు, 11 ఇచ్చినా కూడా ఇంకా సిగ్గు వదిలేసి బాధ్యతల్ని గుర్తించుకోకుండా, ఆత్మపరిశీలన చేసుకోకుండా, పార్టీ పరంగా ఏదైతే సంస్థాగతంగా నిర్మాణాలు తీసుకోకుండా, ఏది ఆలోచించకుండా ఇంకా బయటికి వచ్చి రేపు మళ్ళీ అవకాశం ఇస్తే అధికారంలో తీసేసుకుందాం అనుకుంటున్న వైఎస్ఆర్సీపీ వాళ్ళని కోరుతా ఉన్నాం. మీకు ఇచ్చిన 11 సీట్లు ఎందుకు వచ్చినాయి? ఈవీఎంలనో బ్యాలెట్లనో కుంటి సాకులు చెప్పకండి. ఆత్మపరిశీలన చేసుకోండి. పండగ పూటైనా కొద్ది నిజాలు మాట్లాడండి. ఆత్మపరిశీలన చేసుకొని ప్రధాన ప్రతిపక్షం రాకపోయినా ఒక రాజకీయ పార్టీగా మీ బాధ్యతల్ని విస్మరించకుండా బాధ్యతగా వ్యవహరించాలని ఈ సంవత్సరం నుంచి మీలోని ఆ దేవుడి ద్వారా పరివర్తన రావాలని కూడా కోరుకుంటా ఉన్నా.